Hi hello welcome to box office. This is Tejaswi. Megastar Chiranjeevi చాలా సంవత్సరాల తర్వాత నటించిన సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభర. ఈ చిత్రానికి మల్లిడి వశిష్ఠ డైరెక్టర్. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మించారు. షూటింగ్ స్టార్ట్ చేసేటప్పుడే జనవరిలో రిలీజ్ చేస్తామని ప్రకటించారు, కానీ రాలేదు. ఆ తర్వాత సమ్మర్లో రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఆ తర్వాత జూలైలో విశ్వంభర రావడం పక్కా అంటూ ప్రచారం జరిగింది. అయితే ఈసారి కూడా విశ్వంభర రావడం లేదనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. అసలు విశ్వంభర విడుదల వెనుక ఏం జరుగుతోంది? ఇంతకీ విశ్వంభర రిలీజ్ ఎప్పుడు? ఇది భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ. దీనిలో విజువల్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. అందుచేత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మధ్య ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన గ్లింప్స్కు వచ్చిన ఫీడ్బ్యాక్తో రీవర్క్ చేస్తున్నారు. క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కావద్దని మెగాస్టార్ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ్కు చెప్పారట. దీంతో లేట్ అయినా పర్వాలేదు, క్వాలిటీ అదిరిపోవాలి, ఆడియన్స్కు వావ్ అనిపించేలా థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అందివ్వాలని టీం ఫిక్స్ అయ్యారట. అందుకనే విశ్వంభర రిలీజ్ అనేది ఆలస్యం అవుతుంది. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే జూలై ఇరవై నాలుగున విశ్వంభర చిత్రాన్ని రిలీజ్ చేయాలి అనుకున్నారు. అందుకనే ఇటీవల ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. రిలీజ్ డేట్పై క్లారిటీ రావడం వల్లనే ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ రిలీజ్ ఎప్పుడు అనేది డౌట్లో పడిందని టాక్. మ్యాటర్ ఏంటంటే జూలై ఇరవై నాలుగున విశ్వంభర రావడం లేదట. ఇంకా విఎఫ్ఎక్స్ వర్క్ కంప్లీట్ కాకపోవడంతో పాటు రీషూట్ కూడా చేయాల్సి ఉందట. అందుకనే మరోసారి వాయిదా తప్పదని టాక్. ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తారనే టాక్తో పాటు ఈ సంవత్సరంలో రిలీజ్ కాకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ ఉండొచ్చు అనే మాట కూడా వినిపిస్తోంది. మరి త్వరలో విశ్వంభర రిలీజ్పై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.